రాత్రి 9, 10 గంటల వరకు ఆడుతూనే ఉంటారు. అంత గొప్ప చరిత్ర ఈ గ్రామానికి. ఆమె పాల్గొని మరి గతంలో వేములవాడలో జరిగినటువంటి సీనియర్ వాలీబాల్లో మన జిల్లాకు మూడో స్థానం రావడంలో విశేషమైన కృషి చేసిన ఘనత వారికి. తమ్ముడికి సీనియర్ టోర్నమెంట్ దిగ్విజయంగా రావడానికి ఇతోధికంగా ఆర్థికంగా ఇక్కడే గంగ పనులకు చెబుతూ, ఫోన్ చేస్తూ, కోచ్ చేస్తూ, సున్నం పోస్తూ ఈ టోర్నమెంట్ సీనియర్ క్రీడాకారులు చాలా సహకరించడంలో ఉండాలా, చాలా సహకరించారు. పోలీసులకు ధన్యవాదాలు. మరొక డిస్ట్రిక్ట్ వారిలో జాతీయ స్థాయి క్రీడాకారులు, రిమైనింగ్ పీటీ సోదరులు రాజేశ్వర అండ్ సంతోష్, హరీష్, మీరందరూ అందుబాటులో ఉండాలా? క్రీడా సంబరాలు గత నాలుగు వారి ఆటగా, శ్వాసగా, ధ్యాసగా బతకాల. రాబోయే రోజుల్లో ఈ గ్రామం నుంచి అనేక మంది జాతీయ స్థాయి క్రీడాకారులు వాలీబాల్ టీం మొత్తం భుజస్కంధాలపై వేసుకొని పోతారు, పంపిస్తారు. జాతీయ స్థాయి క్రీడాకారులు వాలీబాల్లో ఆడాలా, ఇది అందరి బాధ్యత మీ పైన ఉంది. ఒక్క నిమిషం ఆగండి బిడ్డ, సార్లకు మ్యాచ్ ఉంది. మరొక క్రీడలకు న్యాయం చేస్తూ మరి కాకతీయ స్కూల్లో వారు పీఈటీ ఒక్కడే నిర్వహించి ఆడ పీఈటీ లేదు, చిన్న స్కూలు, ఆట ఆ ఊర్లో, చిన్న ఊర్లో, గ్రామంలో మరి మండల స్థాయి టోర్నమెంట్ దిగ్విజయంగా చేసి రావడం జరిగింది. Thank you Rajender. క్రీడలకు న్యాయం చేస్తూ మరి కాకతీయ స్కూల్లో వారు పీఈటీగా, ఫిజికల్ ఎడ్యుకేషన్గా విధులు నిర్వహిస్తున్నారు శ్రీ రాజేందర్ గారు. మొన్ననే అమీన్ నగర్ గ్రామంలో కాకతీయ మండల స్థాయి టోర్నమెంట్ ఒక్కడే నిర్వహించి ఆడ పీఈటీ లేదు, చిన్న స్కూలు, ఆట ఆ ఊర్లో, చిన్న ఊర్లో, గ్రామంలో మరి మండల స్థాయి టోర్నమెంట్ దిగ్విజయంగా చేసి రావడం జరిగింది. State volleyball and kabaddi referee. Congratulations to Shri Anil. మరి ఇదే స్ఫూర్తిని రాబోయే రోజుల్లో కొనసాగించాలని టోర్నమెంట్ భుజస్కంధాలపై వేసుకుంటున్న వ్యక్తి. Thank you Srikanth. 3 రోజులు అన్సర్టన్ ముఖాలు కనిపించాలి ఉంటుంది. దాంట్లో రాహుల్ కూడా ఈ యొక్క గ్రామ టీంను భుజస్కంధాలపై వేసుకుంటూ నడిపిస్తున్న వ్యక్తి. నెక్స్ట్ పడకల్ ఉన్నత పాఠశాలలో మరి గత 15-20 రోజుల నుంచి ఈ యొక్క టోర్నమెంట్ భుజస్కంధాలపై వేసుకుని నడిపిస్తున్న ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు దయచేసి రావాలా? శివప్రసాద్ సార్ వారిలో గ్రామంలో నడిపిస్తున్న వ్యక్తి.
అదేవిధంగా సోషల్ స్టడీ సాయన సార్, సాయన సార్. అదేవిధంగా మ్యాథమెటిక్స్ టీచర్ ప్రభాకర్ రావు సార్.
నెక్స్ట్ రాజారత్నం గారు, మ్యాథ్స్ టీచర్. తర్వాత మేడం జయశ్రీ మేడం గారు. అదేవిధంగా తెలుగు. Volleyball. Now the winner, ZPHS. Now the winner, thank you, sir.
ఇప్పుడు ఆల్మోస్ట్ అన్ని ఫోటోలు తీసినావా?
తర్వాత ZPHS Padakal third place సిద్ధంగా ఉండాలి. Kabaddi under 14 girls second. Next winner ZPHS Jakranpally. Volleyball under 14 girls సిద్ధంగా ఉండాలి. వాలీబాల్ చింతలు. రన్నర్ కలిగొట్టు సిద్ధంగా ఉండాలి. రన్నర్ కలిగొట్టు సిద్ధంగా ఉండాలి.
The volleyball under 17 girls goes to
Ready ready sir. Bhavith, అరే భవిత్, అరే భవిత్, అరే అరే భవిత్.
Kho Kho under 14 boys. Kho Kho under 14 boys.
బహుమతుల ప్రదానోత్సవానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఇంకా కబడ్డీ రిజల్ట్స్ రావాల్సి ఉంది, దయచేసి ఓపిక పట్టాలని కోరుతున్నాను. దీనికి సహకరించిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. సీనియర్ ప్లేయర్ అఖిల్ గారు, సీనియర్ ప్లేయర్ అఖిల్ గారు, దాత విధాత కర్ణకంటి కాషాగౌడ్ గారు, గట్టిగా ఒకసారి చప్పట్లు కాషాగౌడ్ సార్ గారికి. సన్మానము పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు సబ్ ఇన్స్పెక్టర్ శ్రీ మల్లిక్ గారు సహకరించాల్సిందిగా కోరుతున్నాము. కలిగోటు ఉపాధ్యాయులు రావాలని కోరుతున్నాము. ప్రధానోపాధ్యాయులు శ్రీ పురుషోత్తం చారి సార్ గారు, అదే తన చేతితో చేసిన మొదటి ఖాతా అంటే అంత ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. Thank you sir, thank you very much.
కొట్టు, లోపల కొట్టు, లోపల కొట్టు శ్రీజ. చలో, చలో, వచ్చే, వచ్చే.
అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు అందరూ వేదిక వద్ద ఉండాలని కోరుతున్నాను. మొదటగా జక్రాన్పల్లి మండల పిఆర్టియు అధ్యక్షులు శ్రీ గోపి గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. జక్రాన్పల్లి మండల
రైట్.
Thanks to Krishna గారు, thank you very much.
Jakranpally విద్యార్థిని విద్యార్థులు బస్సు వద్దకు వెళ్ళగలరు. జక్రాన్పల్లి విద్యార్థులు.
పడకల్లో జెడ్పిహెచ్ స్కూల్లో ముగింపు కార్యక్రమానికి మేము హాజరు కావడం జరిగింది. గత 3 రోజులుగా పడకల్ జెడ్పిహెచ్ఎస్ ఆధ్వర్యంలో హెడ్ మాస్టర్ సురేందర్ రెడ్డి గారు, అలానే వాళ్ళ సిబ్బంది అందరూ, ఈ మండలానికి సంబంధించిన అందరు పీఈటీలు అందరూ కూడా గత 3 రోజులుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నారు. ఈ మండలం ఎంఈఓ గారు శ్రీనివాస్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. ఎందుకంటే ఒక మండలంలో పిల్లలలో ఒక క్రీడా స్ఫూర్తిని రగిలించాలనే ఉద్దేశంతో మండలంలో అందరినీ కూడా కలుపుకొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. దీనిని పూర్వ విద్యార్థులు, పర్టికులర్లీ మా ఇన్స్పెక్టర్ గారు నగేష్ గారు, తర్వాత అలానే పవన్ గారు, తర్వాత ఇప్పుడు ఇక రాలేదు శోభన్ గారు, వీళ్ళందరూ కూడా వెనక ఉండి ప్రోత్సహించి ఇలా కార్యక్రమం చేయాలి, మేమంతా కూడా స్పోర్ట్స్ ఆడుకొని స్టేజ్కి ఎదిగా, మీరందరూ కూడా ఇక్కడ ఇంకా స్పోర్ట్స్ ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో వీడీసీ ఆధ్వర్యంలో వీడీసీ సభ్యులందరూ కూడా ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ముందుకొచ్చి ఆర్థికంగా సహాయం చేసి వీళ్ళందరికీ భోజనాలు అరేంజ్ చేసి ఇంత సమిష్టిగా ఒక టీం వర్క్ చేసి ఈరోజు ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఇవన్నీ కూడా గుర్తుండిపోయేది. ఈ కార్యక్రమాలన్నీ కూడా గవర్నమెంట్ స్కూల్లో చదవాలన్నది విద్యార్థుల్లో, తల్లిదండ్రుల్లో మరింత ప్రోత్సాహం జరుగుతుందని, అలానే క్రీడా స్ఫూర్తి పిల్లలలో పెరుగుతుందని మేము మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ ప్రతి ఒక్క సిబ్బంది కూడా, వీళ్ళందరూ కూడా గత 3 రోజుల ప్రతి టీచరు, ప్రతి ఒక్క సిబ్బంది కూడా దీని గురించి కష్టపడ్డారు. అందరికీ కూడా అభినందనలు.
గత 3 రోజుల నుంచి అంటే 18, 19, 20 ప్రారంభమైనటువంటి జక్రంపల్లి మండల స్థాయి అంతర్క్రీడలు పడకల్లో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. 18 నాడు ప్రారంభ కార్యక్రమం లోపల గౌరవ ఎమ్మెల్యే గారు హాజరై విద్యార్థులు ప్రదర్శించినటువంటి ప్రదర్శనలు, మార్చ్ ఫస్ట్ను తిలకించడం జరిగింది. అదేవిధంగా ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కూడా నిరంతరంగా ఆటలు నడుస్తున్నాయి. ఈ రోజే ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేశారు. సో ఈ కార్యక్రమాలను ఎంతో శ్రమ కోర్చి స్థానిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు సురేందర్ రెడ్డి గారు, మరి వారి యొక్క ఉపాధ్యాయ బృందము, అదేవిధంగా వీడీసీ, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ అందరూ సహకరించి ఈ కార్యక్రమ నిర్వహణలో పాల్గొనడం జరిగింది. ఇంత గొప్పగా అంటే మిగతా దగ్గర కేవలము హై స్కూల్ వరకే కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడైతే 1 నుంచి 10వ తరగతి వరకు జక్రంపల్లి మండలం లోపల ఆటలు నిర్వహించడం జరిగింది. ఇవన్నీ కూడా చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఎక్కడ ఎటువంటి అసౌకర్యాలు ఏర్పడకుండా విద్యార్థులందరూ కూడా చాలా సంతోషమైనటువంటి పద్ధతిలో కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగింది. చాలా ఆనందంగా పిల్లలందరూ కూడా ఇప్పుడిప్పుడే ప్రైజులు తీసుకొని ఇంటికి వెళ్తుండ్రు. సో ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి అందరికీ, ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు, అదేవిధంగా మండల స్థాయి పీఈటీలు, పీడీలు, తర్వాత ఇతర నుంచి ఇక్కడ నుంచి జిల్లా స్థాయిలో వచ్చేసినటువంటి అఫీషియల్స్, పీడీలు అందరికీ కూడా మండల విద్యాశాఖ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
మండల అంతర్స్థాయి పాఠశాల పోటీలకు విచ్చేసిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, గత 3 రోజుల నుంచి ఒక పండగ వాతావరణంలో 3 రోజులు ఆట పోటీలు జరుగుతున్నాయి. ఈ ఆట పోటీలకు వివిధ గ్రామాల నుంచి వచ్చిన విద్యార్థులు ఎంతో ఇప్పుడే దసరా పండుగ అన్నట్టుగానే ఆనందంగా ఎంజాయ్ చేస్తూ 3 రోజులుగా ఇంకా ఇప్పుడే ముగుస్తున్నాయి అనే ఫీలింగ్తో చాలా మంది ఇంటికి వెళ్ళిపోయారు. కానీ ఇటువంటి సంరంభాలు ఎప్పుడు కూడా సంవత్సరం పొడవునా జరగాలని కోరుకుంటూ, ఎవ్రీ ఇయర్ కూడా బాగా జరగాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.